నకిలీ ఇంజిన్ ఆయిల్ అమ్ముతున్న ఆటో మొబైల్ షాప్ పై పోలీసుల దాడి. వారి వద్ద నుండి సుమారు ఆరు వందల లీటర్ల క్యాస్ట్రాల్ నకిలీ ఇంజిన్ ఆయిల్ డబ్బాలను గుర్తించారు. క్యాస్ట్రాయిల్ కంపెనీకి చెందిన అధికారి ఫిర్యాదు మేరకు పట్టణ సీఐ శరత్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు స్థానిక ఎండిఓ ఆఫీస్ ఎదురు ఉన్న ఒక ఆటో మొబైల్ షాప్ పై దాడి చేశారు. దాడిలో క్యాస్ట్రాయిల్ కంపెనీకి చెందిన ఇంజిన్ ఆయిల్ కాకుండా అదే పేరుతో పోలిన అదే రకం ఇంజిన్ ఆయిల్ లీటర్ డబ్బాలను పట్టుకున్నారు. సీఐ శరత్ కుమార్ మాట్లాడుతూ కంపెనీ అధికారులు ఫిర్యాదు మేరకు విచారణ జరుపుతున్నామని, విచారణ అనంతరం కేసు వివరాలను బయటకు పెడతామని తెలిపారు.
రెండు పెట్టు, ఇది ఇది రెండు పంపిద్దాం. మూడు ఒరిజినలేగా. ఉమ్, ఉమ్.
అది పెట్టాడు కానీ అక్కడ ఉంటుందో ఉండదో తెలియదు. ఇది గుం ఇక్కడ గుంటూరు చేసి కాడ అది పెట్ట.
అవును.
ఇది సైడ్ బిజినెస్. ఇది క్లియర్గా చెప్తారు, చేసేది లేదు. కానీ డౌట్ రాకూడదు. ప్లైవుడ్ షాప్
ఉమ్, ఉమ్.
డిస్టర్బెన్స్ ఉంటుంది.
అవును, అందుకే ఇది కట్టేశాను.
పొల్యూషన్ అయితేనే ప్రశాంతంగా అయితే మీరు రాగలేరు.
ఐదు వందల ఎనభై ఐదు బాటిల్స్ అవి అట్నే ఉంటారు ప్యాకులు.
అవి డబ్బాలు సార్, ఒక్కో డబ్బా.
Cotton box.
Madam, అది ముప్పై ముప్పయో తారీఖు అంటే.
ఇది ఒక్క షాప్ అయినా ఇంకా వేరే చోట కూడా అమ్ముతున్నారు.
అది కూడా కాదు, వస్తుంది నాకు అసలు.